Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెల విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన సింగమనేని నారాయణ గారి కథ వెయ్యి కాళ్ళ జెర్రి. ఎలాగైతేనేం ఎట్టకేలకు వెంకటపతి ఒక ఇంటికి ఓనర్ అయ్యాడు. ఉద్యోగంలో చేరిన ఇరవై ఏళ్లకు మరో పదిహేనేళ్లు సర్వీసు ఉండగా సొంతింటివాడయ్యాడు. ఇల్లంటే ఇల్లు కాదు, అపార్ట్మెంట్. Double bedroom apartment. వెయ్యి చదరపు అడుగుల వైశాల్యం గల అపార్ట్మెంట్. ఇరవై ఏళ్లుగా బాడుగ ఇళ్లల్లో బహుజాగ్రత్తగా జీవిస్తూ బాడుగ ఇంటిని కూడా సొంతింటిలా ప్రేమిస్తూ గడిపిన వెంకటపతి సొంత ఇంటివాడైనా యజమానినన్న అనుభూతి మాత్రం అతనిలో కలుగలేదు. అయితే ఆ అనుభూతిని అతని భార్యా పిల్లలు మహానందంగా అనుభవించారు. వెంకటపతి ఇన్నేళ్లైనా సొంతింటివాడు కాకపోవటానికి అతని ఫిలాసఫీయే కారణం. సొంత ఇల్లు కావాలంటే జీవితమంతా పొదుపుగా జీవించాలి. అప్పు చేసి ఇల్లు కట్టుకుని దాన్ని తీర్చటానికి జీవితమంతా రక్తమాంసాలు ధారపోయాలి. ఎన్నో ఆనందాల్ని త్యాగం చేయాలి. ఇక జీవితకాలమంతా ఆ ఇంటిని కాపాడుకోవాలి. తన తర్వాత తన పిల్లలు కూడా ఆ ఇంటిని కాపాడుకోవాలి. సొంతిల్లు అంటే తమాషా కాదు. దానికి అన్ని హంగులు ఏర్పాటు చేసుకోవాలి. తనకు తెలియకుండానే అదో గుదిబండ అవుతుంది. సొంత ఆస్తి భావనను అది తనలో పెంచుతుంది. అతనిలో ఈ భావజాలాన్ని భద్రపరిచింది గోర్కీ అమ్మ నవలలోని పావెల్ కోర్టు ఉపన్యాసం. కోర్టులో పావెల్ ప్రసంగం అతన్ని చాలా కాలం వెంటాడింది. అతన్ని బలంగా తాకింది. పావెల్ ఉపన్యాసం ఇలా ప్రారంభమవుతుంది. మేము సోషలిస్టులం, అంటే సొంతాస్తి సంపాదనకు వ్యతిరేకులం. సొంత ఆస్తి వ్యవస్థ వల్ల సంఘం విచ్ఛిన్నమవుతుంది. ప్రజలు ఒకరితో ఒకరు కలహిస్తారు. వ్యక్తిగత లాభం కోసం జనం ఒకరితో ఒకరు కలవకుండా విరోధపడుతూ ఉంటారు. ఈ శత్రువైరుధ్యాన్ని కప్పిపుచ్చడానికో సమర్థించడానికో అబద్ధాలాడతారు. సొంత ఆస్తి జనాన్ని అబద్ధాలాడిస్తుంది, అవినీతిపరులను చేస్తుంది, దగా చేయిస్తుంది, ద్వేషాన్ని పెంచుతుంది. సొంత ఆస్తిని పరిరక్షించుకోవటం చాలా ఖర్చుతోనూ శ్రమతోనూ కూడిన వ్యవహారం అని పావెల్ ఆ ఉపన్యాసంలో నినదించటం వెంకటపతి చెవుల్లో నేటికీ మారుమోగుతోంది.
తాను ఎందరో బంధువుల్ని, స్నేహితుల్ని చిరకాలంగా చూస్తూనే ఉన్నాడు. ఆస్తులను కాపాడుకోవటం కోసం వాళ్ళు నిరంతరం పడే శ్రమను, దుఃఖాన్ని చూస్తూనే ఉన్నాడు. ఎంతో సుఖంగా బతకగల అవకాశాలున్నా నిరంతరం పరుగు పందెంలో పాల్గొంటున్న వాళ్లలా పరుగులు తీస్తూ అలసిపోయిన వాళ్లను, జీవితానందం కోల్పోయి నిస్సారంగా జీవిస్తున్న ఎందరో మిత్రుల్ని చూశాడు. తనకంటే రెండేళ్లు పెద్దవాడైన మిత్రుడొకడున్నాడు వెంకటపతికి. అతనికి తండ్రి ద్వారా సంక్రమించిన సొంత ఇల్లు ఉంది. ఊళ్ళో భూములున్నాయి, ఉద్యోగం ఉంది. అతన్ని ఎప్పుడు పలకరించినా భూములు, ఇళ్ళు, డబ్బులు, సంపాదన గురించే మాట్లాడతాడు. తన సొంత ఇంటి కష్టాల గురించే ఏకరువు పెడతాడు. ఇంటి రిపేర్లు, గచ్చు మార్చటం గురించో, తలుపులకు కిటికీలకు పట్టిన చెదల గురించో, వాస్తు గురించో, పాత ల్యాబొరేటరీ స్థానంలో కొత్త ల్యాబొరేటరీ ఏర్పాటు గురించో, వేసే రంగుల గురించో, మొత్తానికి ఇంటి గురించే చెబుతాడు. ఆ ఇల్లుగాక కొత్తగా ఒక ఇల్లు కట్టి దానిని బాడుగకు ఇచ్చాడతడు. ఇక ఆ బాడుగకున్న ఇంటి వాళ్ల గురించో, ఆ ఇంటిని వాళ్లు పాడు చేస్తున్న వైనం గురించో, బాడుగ పెంచినప్పుడల్లా వచ్చే గొడవల గురించో, ఇళ్లకు కట్టే ఆస్తి పన్నుల గురించో ఇలా ఎప్పుడూ ఏడుస్తున్నట్టే ఉంటాడు. అతన్ని చూసినప్పుడల్లా అమ్మ నవలలోని పావెల్ ఉపన్యాస భాగం సొంత ఆస్తిని రక్షించుకోవటం చాలా ఖర్చుతోనూ శ్రమతోనూ కూడుకున్న వ్యవహారం అన్న సత్యం గుర్తుకొస్తూనే ఉంటుంది వెంకటపతికి. నువ్వు చాలా అదృష్టవంతుడివోయ్ వెంకటపతి, బాడుగ ఇంట్లో సుఖంగా ఉంటున్నావు అని అసూయతో అంటుంటాడు. అలాగైతే నీ సొంత ఇంటిని నాకిచ్చి నా బాడుగ ఇంట్లో నువ్వు ఉండొచ్చు గదా అని సరదాకు అంటే అమ్మో అంటూ విలవిల్లాడిపోతాడు. వెంకటపతికి ఇద్దరు కొడుకులే. పెద్దవాడు బీటెక్, చిన్నవాడు ఇంటర్ చదువుతున్నారు. తన జీతంతోనే వాళ్లను చదివిస్తూ ఉన్నంతలోనే జీవితాన్ని సుఖంగా గడుపుతున్నాడు. ఒక ప్లాట్ కొనిపెట్టుకోమని, సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోకూడదా అని ఎవరైనా అంటేనో ఇప్పుడు బాగానే ఉన్నాను గదా అని తృప్తిపడతాడు. పైగా తనకు సొంతింటి పట్ల ఆసక్తి లేదంటాడు. అప్పులు చేసి సొంత ఇంటిని ఏర్పాటు చేసుకోవటం పట్లే అతని వైముఖ్యమంతా. దానికి తోడు సొంతాస్తి విధానం పట్ల అతనికి గల ఫిలాసఫీ. అలాంటి వెంకటపతి ఒక ఫ్లాట్కు ఓనర్ అయ్యాడంటే అతనికే ఆశ్చర్యంగా ఉంది. ఈ పని ఎలా జరిగిందంటే, ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు వేతన సవరణ ప్రకటించింది. ఈ ప్రకటించిన పీఆర్సీ ప్రకారం అన్ని లెక్కలు వేస్తే వెంకటపతికి దాదాపు పదిహేను వేల జీతం పెరిగింది.
ఇప్పుడున్న ఇంటికి పదివేలు బాడుగ కడుతున్నాడు. ఆ పదిహేను వేలు ఈ పదివేలు కలిపితే ఇరవై ఐదు వేలు అవుతుంది. మరో పదివేలు నీది కాదనుకుంటే నువ్వో ఇంటి యజమానివి కావచ్చని కొందరు మిత్రులు అతడిని వేధించారు. ఒక ఫ్లాట్ కొంటే నెల నెల ముప్పై ఐదు వేల చొప్పున నీ జీతం నుంచి బ్యాంక్ లోన్ కట్టేస్తే రిటైర్ అయ్యేలోగా సొంత ఇల్లు ఏర్పడుతుంది. బాడుగ ఇంట్లో ఉండే పని లేకుండా ఇప్పటి నుంచే సొంత ఇంట్లో ఉండవచ్చని గణాంకాలతో నిరూపించారు. ఇక ఇంట్లో కూడా ఈ పోరు మరీ ఎక్కువైంది. బాడుగ ఏటా పెంచుతారు కదా, అదే సొంతిల్లు అయితే అని ఇంట్లో అందరూ ఉపన్యాసాలు ఇచ్చేసరికి ఓ బలహీన క్షణంలో లొంగిపోయాడు వెంకటపతి. వెంటనే కార్యాచరణ ప్రారంభమైంది. ఇటీవలే కొత్తగా నిర్మించిన ఒక అపార్ట్మెంట్ కూడా అతని ముందు నిలబడింది. ఇంకేముంది, చకచకా పనులు మొదలయ్యాయి. ఇలాంటి పనుల్లో సిద్ధహస్తుడైన అతని బంధుమిత్రుడొకడు బ్యాంక్ పనులన్నీ భుజం మీద వేసుకుని మూడు నెలల్లోనే వెంకటపతిని ఒక ఫ్లాట్కి యజమాని చేశాడు. మొత్తం మీద ఒక శుభ శుక్రవారం నాడు ఏ హంగు ఆర్భాటము పూజలు వ్రతాలు లేకుండా కొత్త ఇంటికి మారింది వెంకటపతి కుటుంబం. సామాన్లనన్నింటినీ ఒక ట్రక్కులో కొత్త ఇంటికి చేరవేసుకున్నారు. సామాన్లు ఏమున్నాయి కనుక ఒక పెద్ద ఇనుప మంచము, ఒక చెక్క టేబులు, నాలుగు కుర్చీలు, ఒక బీరువా, ఒక టీవీ, వంట సామాను, అంతే. ఎయిర్ కూలర్ లేదు, సోఫాలు లేవు, వాషింగ్ మెషిన్ లేదు. సాధారణ గుమస్తా జీవితంలో ఏం ఉండగలుగుతాయో అవే ఉన్నాయి. తమ సరంజామానంతా వెంకటపతి, వెంకటలక్ష్మి వాళ్ళ ఇద్దరు కొడుకులు జాగ్రత్తగా కొత్త ఇంటికి చేరవేసి సర్దుకున్నారు. వీళ్ళు సామాన్లు చేరవేసుకుంటున్న సందర్భంలోనే ఆ ఫ్లోర్లో ఉన్న కుటుంబాలు వీళ్ల సౌభాగ్యాన్నంతా కన్నుల పండుగగా చూడనే చూశారు. వీళ్ళున్న ఫ్లోర్లోనే ఎనిమిది కుటుంబాలున్నాయి. సంపన్న రిటైర్డ్ ఉద్యోగులు, బ్యాంక్ ఉద్యోగులు, లెక్చరర్లు, బ్యూరోక్రాట్లు ఆ కుటుంబాల్లో ఉన్నారు. వాళ్లకు ఈ వెంకటపతి కుటుంబం ఎలా కనిపిస్తుంది? ఎలా కనిపించాలో అలాగే పీనాసి కుటుంబంలా కనిపిస్తుంది. వెంకటపతి జూనియర్ గుమస్తాగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి సూపరింటెండెంట్ దాకా ఇరవై ఏళ్లలో ఎదిగాడు. ఉద్యోగంలో చేరినప్పుడు అతని జీతమంతా ఏ రెండు మూడు వేల రూపాయలో ఉండేది. ఆ వచ్చిన ఆదాయంతోనే అద్దె ఇంట్లో ఉంటూ పద్ధతిగా పొదుపుగా సంసారాన్ని నెట్టుకొచ్చింది ఆ కుటుంబం. పిల్లల చదువులు, బట్టలు, తిండి తిప్పలు తప్ప ఖరీదైన అవసరాలేవీ వాళ్లను తాకలేదు. అందువల్ల కొత్తగా చూసే వాళ్లకు వీళ్ళు పీనాసిక రకంగా కనిపించటంలో ఆశ్చర్యం లేదు. వాళ్ల జీవితంలో ఇప్పుడు చేరిన ఆ ఫ్లాటే విలాసవంతమైంది. చేరిన వారానికే వెంకటపతి కుటుంబానికి తమ ఆర్థిక స్థాయి ఏంటో స్పష్టంగా తెలియవచ్చింది.
ఇరుగు పొరుగు అపార్ట్మెంట్లలో ఉన్న కుటుంబాలు దగదగా మెరిసిపోతున్నట్లు అనిపించింది. మరీ ముఖ్యంగా వెంకటపతి భార్య వెంకటలక్ష్మికి. అసలే వారున్న ప్రాంతం రిచ్ ఏరియా. వాళ్లు చేరిన అపార్ట్మెంట్ బిల్డింగ్ కూడా రిచ్గా ఉన్నట్లే లెక్క. బిల్డింగ్ అంతస్తులు, ఒక్కో అంతస్తులో ఎనిమిది కుటుంబాలు. ప్రతి కుటుంబము చూడటానికి దుర్నిరీక్షంగా ఉంది. చాలా కుటుంబాలకు కార్లున్నాయి. సోఫాలు, ఏసీలు, ఎయిర్ కూలర్లు లాంటివి మరీ చిన్న హంగులు వాళ్లకు. వెంకటలక్ష్మికి పక్క కుటుంబాల వాళ్లతో మాట్లాడటానికే భయంగా బెరుగ్గా ఉంది. ఇంతకు మునుపు ఇంతకు మునుపెన్నడూ బాడుగ ఇళ్లలో ఉన్న మనుషులు టచ్ మీ నాట్లా ఉండేవాళ్లు కాదు. వాళ్ళు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, తమతో సరితూగే ఆడంబరాలు లేని మనుషులు. ఇది కొన్నాళ్లకే బాగా అర్థమైపోయింది వెంకటలక్ష్మికి. మనం పాత ఇళ్లలోనే బాగా ఉండేవాళ్లమండి, ఇక్కడున్న అందరూ మనల్ని నిష్కారణంగా చిన్నచూపు చూస్తున్నట్టు అనిపిస్తోంది అని మనసులోని మాటను బయటపెట్టింది. ఇది సహజమే గదా అన్నట్లు చిరునవ్వుతో సమాధానం చెప్పాడు వెంకటపతి. అతడు ఈ వాతావరణాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్వీకరించాడు. మనుషుల మధ్య ఈ అంతరాలు ఈ పది సంవత్సరాల కాలంలో పెరగటాన్ని వెంకటపతి గుర్తించకపోలేదు. ఈ మధ్యకాలంలో ఆశ్చర్యంగా నూతన సంపన్న వర్గం బాగా పెరగటాన్ని వెంకటపతి చూస్తూనే ఉన్నాడు. ఒకప్పుడు కాళ్లకు చెప్పులు లేకుండా తిరిగిన చాలామంది ఈరోజు కార్లలో తిరుగుతూ కనిపిస్తున్నారు. వీళ్లకు పొద్దున లేచినప్పటి నుంచి ఒకటే పని, సంపాదన. ఈ సంపాదనకు ఉచితానుచితాలు ఉండవు. ఒకరితో ఒకరిని పోల్చుకుంటూ ఒకరిని ఒకరు దాటేసే పరుగు పందెంలో పోటీ పడటమే. వాతావరణము, మనుషులు గుర్తుపట్టలేనంతగా మారిపోవటం ఒక కొత్త అనుభవం వెంకటపతికి. నాలుగు రోజుల క్రితం ఒక పాత బంధుమిత్రుడు నూతన గృహప్రవేశానికి ఆహ్వానిస్తే కాదనలేక వెళ్ళవలసి వచ్చింది వెంకటపతికి. తీరా వెళ్ళాక గంటసేపు కూడా ఆ వాతావరణంలో గడపలేకపోయాడు. అది గృహమా మ్యూజియమా అనిపించింది. ఆ గృహప్రవేశం జరిగిన తీరే గుర్తుపట్టలేనట్టనిపించింది. అదేదో హోమగుండమట, దాని చుట్టూ ఏవో వల్లెవేస్తూ నలుగురు పురోహితులు, ఆ పొగలు, ఆ మంత్రాలు, వాళ్ల చుట్టూ తిరిగే పట్టుచీరల రెపరెపలు, నగల దగదగలు. గృహప్రవేశానికి మనుషులొచ్చినట్టు లేదు, అన్నీ కార్లే. తీరా చూస్తే అందరూ తనకు తెలిసిన వాళ్లే, గౌరవంగా మాట్లాడించిన వాళ్లే. వీళ్లంతా ఇంతలా ఎప్పుడు సంపన్నులైపోయారో ఊహకందలేదు.
ఆ నూతన గృహము, గృహం చుట్టూ కాంపౌండు, తోరణాలు, అత్తరు, జల్లులు, పూల సుగంధాలు, వయ్యారపు కదలికలు, వంటల ఘుమఘుమలు. వెంకటపతి మెల్లగా తప్పించుకుని బయటపడ్డాడు. వీళ్లంతా తనకు తెలిసిన వాళ్లే, బాల్యం నుంచి చూసిన వాళ్లే. ఇలా ఎలా మారిపోయారో ఏమిటో అడగటానికే బెరుకు అనిపించింది. తనకు బాగా పరిచయమున్న మనుషుల తీరుతెన్నులన్నీ అర్థం చేసుకోలేని అపరిణిత మనస్కుడేమీ కాదు వెంకటపతి. చాలామంది సంపాదనల వలయంలో పరిభ్రమిస్తున్నారు. తనకు తెలిసిన మిత్రులలోనే చాలామంది తమ పిల్లల్ని తాముంటున్న ఊళ్ళల్లో కాకుండా పెద్ద పెద్ద నగరాల్లో కార్పొరేట్ కాలేజీల్లో లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. తమ పిల్లలంతా డాక్టర్లుగానో ఇంజనీర్లుగానో ఉన్నతోద్యోగులుగానో మెట్లు మెట్లు ఎక్కాలని గాఢంగా వాంఛిస్తున్న వాళ్లే. తమ పిల్లల పెళ్లిళ్ళు కూడా గొప్ప సంబంధాలతో రిచ్గా చేసేందుకు ఆరాటపడుతున్నారు. కొత్తగా ప్రబలిన రియల్ ఎస్టేట్ బిజినెస్తో తలమునకలు అవుతున్నారు. ఒకప్పుడు పట్టణం బయట ఎకరా ఏ లక్ష ఉంటే ఇప్పుడది కోట్లకు దాటింది. భూమికి లేని విలువను ఆపాదించి దోచుకుంటున్న వర్గం ప్రబలింది. ఇందులో డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లే కాకుండా ఇప్పుడు టీచర్లు, ఉద్యోగులు చేరిపోవటంతో మానవ సంబంధాలన్నీ పచ్చి ధన సంబంధాలుగా ఘనీభవించాయి. ఈ విషయాలన్నీ వెంకటపతికి అర్థం కానివేవీ కావు. తాను చదివిన సాహిత్యం వల్ల, సామాజిక విశ్లేషణా గ్రంథాల వల్ల స్పష్టంగా పరిణామాలు బోధపడుతూనే ఉన్నాయి. ఈ ఉచ్చులో ఊబిలో తానెక్కడ ఇరుక్కుపోతానో అని అతడు సుదీర్ఘంగా చింతిస్తూ ఉంటాడు. తన కొడుకులిద్దరూ చాలా కాలంగా బైక్లు కొనిపెట్టమని అడుగుతుండటం అతన్ని బాధిస్తోంది. స్మార్ట్ ఫోన్లైనా లేకపోతే ఎలా డాడీ అంటుంటారు. ఆ పిల్లల్ని ఉసిగొల్పే మార్కెట్ కళ్ళ ఎదురుగా నర్తిస్తోంది. గతంలోలా ఇప్పుడు పిల్లల్ని పెంచడం సులభం కాని పరిస్థితి కంటికి కనిపిస్తూనే ఉంది. పిల్లల అవసరాలను కేవలం జీతాలతో తీర్చడం కష్టంగా ఉంది. అందువల్ల చాలామంది ఉద్యోగులు అవినీతి బాట పట్టడం వర్తమాన సాంఘిక విషాదం. ప్రపంచీకరణ మార్కెట్కు సామాజిక అవినీతికి బలమైన లంకె ఉండటాన్ని వెంకటపతి గుర్తించకపోలేదు. తన భార్య వెంకటలక్ష్మి కూడా ఆరు నెలలయ్యేసరికి మాట్లాడే తీరు మారింది. మనం కూడా కొంచెం మారాలండి అంటున్నది. కాలం మారింది, మనం కూడా ఇతర ఖర్చులు తగ్గించుకుని ఇంటిని ఆధునీకరించుకోవాలి అంటూ చెవుల్లో రొద పెడుతుంటే నవ్వుకున్నాడు వెంకటపతి.
మనం ఈ ఇంటిలో ఏ కొద్ది రోజులో ఉండి ఇల్లు మారేవాళ్లం కాదండి, శాశ్వతంగా ఉండాలి అంటూ తరచూ గుర్తు చేస్తోంది. అతనికి అర్థమైంది వెంకటలక్ష్మి ఏం కోరుకుంటుందో, ఎవరితో పోల్చుకుంటుందో. అది ఆమె తప్పు కాదని కూడా తెలుసు. కర్నూల్లో ఆఫీసు ఇన్స్పెక్షన్ పని ఉండి తన అధికారితో కలిసి వెళ్లిన వెంకటపతి నాలుగు రోజుల తర్వాత ఇంట్లో అడుగు పెట్టబోతూ షాక్ తగిలి గుమ్మంలోనే వెనక్కు అడుగు వేశాడు. ఇది మన ఇల్లే, రండి అని వెంకటలక్ష్మి చేయిలాగి పిలిచేసరికి పిచ్చి చూపులు చూస్తూ ఇంట్లోకి అడుగుపెట్టాడు వెంకటపతి. అతడు అడుగుపెట్టిన ఇంటి మొదటి గది అనే హాల్ పోల్చుకోలేని విధంగా ఉంది. అది గదిలా కాకుండా వస్తు ప్రదర్శనశాలలా ఉంది. హాల్లో మూడు వైపులా మూడు సోఫా సెట్లు, టీవీగాను వాటి మధ్య గాజు పలకల సౌందర్యంతో టీపాయ్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే గుడ్లు అప్పగించి చూస్తుండిపోయాడు. ఎదురుగా ఉన్న గోడ మధ్య భాగంలో పాత టీవీ స్థానంలో ప్లాజ్మా టీవీ ఆహ్వానం పలుకుతున్నట్టే ఉంది. ఎర్రటి కార్పెట్ అమాయకంగా సొగసును ఒలకబోస్తున్నట్టు ఉంది. తలుపులకు పాము కుబుసం లాంటి కర్టెన్లు వేలాడుతున్నాయి. ఎడమవైపు దివాన్, దానిమీద కుషన్ పరుపు, దిండ్లు. లోపలికి రండి నాన్నా అంటూ చిన్న కొడుకు రెక్క పట్టుకుని వెంకటపతిని లోపలి గదిలోకి లాక్కెళ్లాడు. లోపలి గదిలో ఎత్తుగా నిటారుగా నిల్చున్న ఫ్రిడ్జ్, పక్కనే డైనింగ్ టేబుల్, ఆ టేబుల్ చుట్టూ ఆరు అందాల కుర్చీలు చూస్తూ మాన్పడిపోయాడు వెంకటపతి. దాని పక్కనే ఉన్న బెడ్రూంలో రెండు మంచాలను కలిపి జత కలిపినట్టున్న పడక మంచము, మంచం మీద మెరిసిపోతున్న కుషన్ పరుపులు. ఈ వైభవానంతా తిలకిస్తున్న వెంకటపతి ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. ఇక వంటింట్లోకి వెళ్ళటానికే అతనికి సంకోచం, జంకు కలిగాయి. ఇంకా ఏ ఏ వస్తు సంపద చూడాల్సి వస్తుందోనని. వెంకటలక్ష్మి కాస్త బెరుగ్గా వచ్చింది అతని దగ్గరకు. మెల్లగా గొంతు సవరించుకుని, చివరి కార్నర్ ఫ్లాట్ అయినా చెప్పినా వినిపించుకోక ఫ్యామిలీ ప్యాక్ అంటూ బలవంత పెట్టి నచ్చజెప్పి ఈ సామానంతా సర్ది పెట్టించాడండి. వడ్డీ లేదు, నెలకు పదివేల చొప్పున తీరే వరకు కడితే చాలన్నాడు అంటూ నంగి నంగిగా ఏదేదో చెబుతూనే ఉంది. ఇంట్లో అందరూ దీన్ని ఆమోదిస్తున్నట్టే కనిపించారు వెంకటపతికి. మూడు రోజుల పాటు ఇల్లంతా నిశ్శబ్దంతో వణికిపోయినట్టు ఉంది. నాలుగో రోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చిన వెంకటపతి కుర్చీలో నెమ్మదిగా కూర్చుని భార్యను పిలిచి బ్యాగ్లోంచి డబ్బు కట్టలు తీసి టేబుల్ మీద సర్దినాడు.
చూడు లక్ష్మి, జరిగిందేదో జరిగిపోయింది. నేను నిన్ను తప్పుపట్టను. ఇది ఇంతటితో ఆగదు. మన మనస్సుల్ని మార్కెట్ వశపరుచుకోవటమే కాదు, ఎన్నెన్నో నాట్యాలు చేయిస్తుంది. వస్తు సంపాదనే ధ్యేయంగా పరుగులు పెట్టిస్తుంది. మనలాంటి వారిని జీవితాంతము సంపాదన వైపు తరుముతుంది. మనమిక పనిముట్లుగా మారిపోతాం. వస్తుదాహం తీర్చుకోవటానికే మనం బతకాల్సి వస్తుంది. మనుషులు అవినీతి పరులయ్యేది ఇందువల్లనే. అందువల్ల నేను ఒక నిర్ణయానికి వచ్చాను. చాలా కాలం కిందట మా ఉద్యోగవర్గం డిప్ పద్ధతిన కేటాయించి నాతో కొనిపించిన ఐదు సెంట్ల ప్లాట్ ఒకటి మనకుంది. దాన్ని నిన్ననే అమ్మేశాను. ఆ బాపతు డబ్బే ఇది. దీంతో మనం వీటికి సంబంధించిన అప్పునంతా తీర్చేద్దాం. దీన్ని వెంటనే తీర్చకపోతే ఏదో సందర్భంలో బలహీన బలహీనతకు లోనై నేను లంచగొండిగానో అవినీతిపరుడుగానో మారిపోయే ప్రమాదముంది. అందుకే ఉన్న ఆ ఒక్క ప్లాట్ను అమ్మేసి రుణ విముక్తుడినవుదామని ఈ డబ్బు తెచ్చాను. దీంతో వెంటనే అప్పులన్నీ తీర్చేద్దాం. ఈ ప్రయాణం ఇంతటితో చాలిద్దాం. నన్ను అర్థం చేసుకో లక్ష్మి అని చెబుతుండగా అతని ముఖం మ్లానమైంది. వెంకటలక్ష్మి అర్థం చేసుకున్నట్టుగా మౌనంగా నిలబడిపోయింది. అదండి ఈ వారం కథ. నవంబర్ రెండు వేల పంతొమ్మిది విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ సింగమనేని నారాయణ గారి వెయ్యి కాళ్ల జెర్రి. ఈ కథ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.